ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భగవధ్గీత ఉపోద్ఘాతం కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, మహాలయ పక్ష జరుగుతుంది కనుక ఆ పితృదేవత అనుష్ఠానంలో సమయం లేక వీడియో చేయలేదు కనుక ప్రేక్షకులందరూ కూడా జిజ్ఞాసులు ఈ భగవధ్గీత ఉపోద్ఘాతాన్ని ముందుగా శ్రద్ధగా అందరూ వినండి. ఎందుకంటే మూలం తెలుసుకున్న తర్వాతనే మనం అసలు విషయంలోకి అడుగు పెడతాం. అప్పుడు మనకు భగవధ్గీత యొక్క విశేషమైనటువంటి అర్థం జరుగుతుంది. జీవితం అనేది ఇది కేవలము ఈ భగవధ్గీత కృష్ణుడు బోధించినటువంటి భగవధ్గీత ప్రతిక్షేత్రం. ఇదేంది? ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యాభిధీయతే అని గీతలు అంటారు. ఈ శరీరమే క్షేత్రం, ఇందు ఉండేటటువంటి వాడు క్షేత్రజ్ఞుడు. కనుక ఈ క్షేత్రంలో ప్రతినిత్యము కూడా యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రతినిత్యము యుద్ధం ఎలా జరుగుతూ ఉంటుంది? సంకల్ప వికల్పములు. మనసు ఏం చేస్తుంది? ఇది చేద్దామా, ఇది చేయకూడదా, ఇది చేద్దామా, ఇది చేయకూడదా అనేటటువంటి సందిగ్ధ స్థితిలో సంకల్పము వికల్పములు జరుగుతూనే ఉంటాయి. మహాభారత యుద్ధానికి కారణభూతులెవరు? మొట్టమొదటిగా చూస్తే దుర్యోధనుడు. దుర్యోధనుడు అనేటటువంటి పదానికి అర్థము యుద్ధాభిలాషి అని అర్థం వస్తుంది. అలాగే యుద్ధాభిలేష అంటే కేవలం యుద్ధం కాదనకి, దుర్యోధనుడు అనేటటువంటి దుష్ట బుద్ధితో చేసే యుద్ధం ఇది. అంటే ధర్మబద్ధమైనటువంటి యుద్ధం కాదు. అంటే యుద్ధమునందు సంకల్ప వికల్పమైనటువంటి రెండు పోరాడుతుంటుంది. ప్రతి మనిషిలో దుర్యోధనుడు ఉంటాడు. అలాగే మలినంతో కూడుకున్నటువంటి ధృతరాష్ట్రుడు ఉంటాడు, జీవుడు. యుద్ధానికి మరొకడెవరు కారణం? కర్ణుడు. కర్ణుడు లేకపోతే యుద్ధం లేదు. కర్ణుడు చూసే కదా రెచ్చిపోయింది. ఇక్కడ మనకు ఈ రెండు పదాలు కానీ మీకు అర్థమైతే మహాభారత యుద్ధం యొక్క విషయం మీకు అర్థమవుతుంది. సంస్కృతంలో కర్ణః అన్నాడు. ఈ కర్ణం అంటే ఏమిటిది? చెవి అని. అందుకనే వేదమంత్రం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః అన్నాడు. మొట్టమొదటిగా మనకు ఈ కర్ణం అనే వినపడిందనుకోండి, ఈ వినికిళ్ళో నుంచి అన్ని కోరికలు పుడతాయి. అందుకని చూడండి, కర్ణః అంటే ఏమిటి? వినటం. వినినటువంటి దాన్ని ఏం చేస్తుంది? చేద్దామా లేదా, చేద్దామా లేదా అనేటటువంటి యుద్ధం జరుగుతుంది దుర్యోధనుడు. అంటే వీరిద్దరికీ ఎంత అవినాభావ సంబంధం ఉందంటే స్నేహితులుగా చెప్తారు.
అర్థమవుతుందే? అంటే కర్ణుడు ఉన్నంత వరకు దుర్యోధనుడు ఉన్నాడు. మీకు యుద్ధం ఆఖరా స్థితికి వచ్చేటప్పటికి ఏముంది? కర్ణుడు మరణించిన వెంటనే దుర్యోధనుడు ఎక్కడికి వెళ్ళాడు? మడుగులోకి వెళ్ళాడు. ఇక్కడ మడుగులోకి వెళ్ళిన తర్వాత మడుగులో శబ్దం వెళ్ళదు, వినపడదు. అప్పుడు దుర్యోధనుడు యుద్ధం చేయలే ఇంకా, ఎందుకంటే వినికిడి కోల్పోయినాడు. ఇన్ని అనేకమైనటువంటి అంతరార్థాలు భగవద్గీతలో ఉన్నాయి. కేవలం మనం స్థూలంగానే చూసుకోకూడదు. భగవద్గీత అంటే ఉపనిషత్తుల యొక్క సారాంశము భగవద్గీత. ఈ ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని ఎంతో బుద్ధితో, కుశాగ్ర బుద్ధితో, వివేకమైన బుద్ధితో పట్టుకోవాలి. అప్పుడే మనకు గీత బోధపడుతుంది. అర్థమవుతుందే? మరి సనాతన ధర్మంలో గీతకు ఎందుకు అంత పెద్ద పీట వేశారంటే తత్వజ్ఞానం పూర్తిగా అందులో నిమిడి ఉంది. అందుకని మనం నిత్యంలో చేసేటటువంటిది ప్రతి ఈ యుద్ధం ధర్మ అధర్మాల మధ్య, కీర్తి ప్రతిష్టల మధ్య, న్యాయము అన్యాయము, తర్వాత సత్యము అసత్యము, ఈ ద్వంద్వమంతా యుద్ధం జరుగుతూనే ఉంటుంది మనకి. మన జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యలని ఏది న్యాయము, ఏది అన్యాయం, ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది చెడు, ఏది మంచి అని నిర్ధారణ చేసుకునే దానికి ఒక నిర్ణయాత్మకమైనటువంటి బుద్ధి కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కనుక గీత యొక్క అంతరార్థాన్ని గ్రహించి మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనకు కురుక్షేత్రము అని మొట్టమొదటిగా యుద్ధం ఎలా జరిగిందండి? కురుక్షేత్రంలో జరిగింది. ఇక్కడ హృదయ క్షేత్రమే కురుక్షేత్ర అన్నాడు. మన యొక్క హృదయమే కురుక్షేత్రం అన్నాడు. అలాగే అర్జునుని రథం అన్నాడు. కఠోపనిషత్తు ఏం చెప్తుంది? ఈ శరీరమే రథం అంటుంది. ఈ శరీరమే రథమైనప్పుడు రథసారిదైనటువంటి వాడి బుద్ధి బుద్ధి నడుపుతుంది ఎవరిని? ఈ రథాన్ని. రథానికి ముఖ్యంగా ఏం కావాలి? ఇంద్రియాలు. అంటే ఏమిటి? గుర్రాలు. గుర్రాలను ఎవరు నడుపుతాడు? సారథి. అంటే బుద్ధి అనేటటువంటి చేతిలో ఈ యొక్క ఇంద్రియములు పరిగిస్తూ ఉంటాయి, వాడి నియంత్రణలో ఉండాలి. అలాగే ఇక్కడ రధికుడెవడు? రధికుడు అనేటటువంటి వాడు చంచలమైనటువంటి జీవుడు. అందుకే కదా నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖానిచ అన్నాడు. నాకు సుఖమొద్దు, రాజ్యమొద్దు, ఏమీ వద్దని చంచలాత్మక మనం కలిగినటువంటి వాడు అర్జునుడు. అర్థమవుతుందే? ఇక ఈ కౌరవులు ప్లస్ ప్రతిపక్షమైనటువంటి సేన, ఈ వీరెవరు? కామ, క్రోధ, మద, మాత్సర్య, ఈర్ష, ద్వేష, అసూయ, దంభ, దర్ప, అహంకారాది గుణాలన్నీ కూడా, ఈ దుర్గుణాలన్నీ కూడా ఎవరు?
కౌరవులు. కౌరవ ప్రతిపక్ష సేనలందరూ కూడా ఇలాంటి దుర్బుద్ధి కలిగినటువంటి వారు. ఇక పాండవుల పక్షం ఉండేదెవరు? నిర్భయత్వం, భక్తి, శ్రద్ధ, సద్గుణములు ఇవన్నీ ఉంటాయి. అలాగే ఇలాంటి వారన్నింటినీ మనం అర్థం చేసుకోవాలి. అమరకోశం తీసుకొని పాండవుల పేర్లు, అలాగే దుర్యోధనుని యొక్క సైన్యం అంటే యుద్ధంలోకి ప్రముఖులైనటువంటి వారిని అందరూ మీరు పరీక్షించి చూస్తే ఒక పేరుకు ఒక అర్థం ఉంటుంది. దాని యొక్క ఉద్దేశం ప్రకారంగానే ఆ పాత్రను అక్కడ ఇమిడ్చినారు. అర్థమవుతుందా? కనుక ఈ భగవద్గీతను ఏం చేశారు? మనకు బ్రహ్మ విద్యలో చేయాల్సింది శ్రవణ మనన నిధిధ్యాస అన్నారు. ఈ శ్రవణ మనన నిధిధ్యాసలతోనే పరమాత్మను మనం చేరుకుంటాం. మొట్టమొదటిగా ఏమి వినాలి. విన్న తర్వాత ఏం చేయాలి? మననం చేసుకోవాలి. మననం చేసిన దాని మీద అలా మనం దృష్టి ఉంచాలి. అలా దృష్టి ఉన్నప్పుడు ఏమవుతుంది? మనసు అమనస్కం స్థితికి చేరుకుంటుంది. కనుక భగవద్గీతలో ఉండేటటువంటి పద్దెనిమిది అధ్యాయాలు మూడు భాగాలుగా చేసినామని చెప్పుకున్నాం. మొట్టమొదటిది మొదటి ఉన్నటువంటి ఆరు అధ్యాయాలు, ఒకటవ అధ్యాయం నుంచి ఆరవ అధ్యాయం వరకు ఇది కర్మషట్కము అని అంటారు. ఈ కర్మషట్కం ఏంది? కర్మ గురించి చెప్తుంది. మనకు కర్మ తెలుసు, కర్మయోగం తెలియదు. ఇది కర్మకి కర్మ యోగానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. కర్మ బంధానికి కారణమైతే కర్మ యోగము బంధ విముక్తికి కారణం. కర్మను ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి కర్మయోగం. ఇంతెందుకండి ఒక విషయం చెప్తాను. మనం అందరం కూడా నాడా కట్టుకుంటాం పైజామాకి. ఒక నాడాన్ని లాగితే ఏమవుతుంది? ఊడిపోతుంది. మరొక నాడాన్ని లాగితే ఇంకొంత టైట్ అవుతుంది. ఇక్కడ మనం టైట్గా ఉండేటటువంటి నాడాన్ని లాగుతున్నామే, అది కర్మ. అనేకమైన కర్మలు చేసి మనం ఇరుక్కుంటుంటాం. కర్మ యోగం ఉందండి, ఆ నాడ లాగినకో నాడా దిగిపోతుంది, పూర్తిగా మనం లూజ్ అయిపోతాం. ఇది కర్మకి కర్మ యోగానికి ఉన్నటువంటి వ్యత్యాసం తెలుసుకోకపోతే మన జీవితం వ్యర్థమవుతుంది. పెద్ద పెద్ద వారు కూడా ఇందులో పప్పులో కాలేస్తారు. కర్మయోగం అంటే ఏంది, కర్మ అనేటటువంటిది తెలియదు. ఇది చూడండి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను మీకు. ఒక ఆఫీస్ ఉంది, ఒక బ్యాంక్ ఉంది. రోజు ఉదయాన్నే లేచి నువ్వు పది గంటలకల్లా ముందుకు వెళ్ళి బ్యాంకునంతా అలా శుభ్రం చేసి నీళ్లు తల్లి ఆ టేబుల్స్ అన్నీ శుద్ధంగా నీట్గా పెట్టి బ్యాంకు వాడు వచ్చిన తర్వాత ఓ నమస్కారం చేసి అనుకో, మంచిది నాయన అంటారు. రెండో రోజు వచ్చి అనుకో చాలా మంచిది, మూడో రోజు అనుకో చాలా మంచిది.
అట్లా నువ్వు ఏమీ ఆశించకుండా పని చేసినకు అందరూ నిన్ను సంతోషిస్తారు. ఒకరోజు నువ్వు లేట్ అయిందనుకో, పన్నెండు గంటలకు వచ్చినావనుకో, వాళ్ళు నవ్వుతారు అంతే, అంతకని నిన్ను ప్రశ్నించరు నేను. అదే నువ్వు జీతానికి చేరినావు అనుకోండి, ఒక గంట ఆలస్యం అయిపోయిన అందరూ కళ్ళు ఎర్ర చేస్తారు. ఏమయ్యా ఏం చేస్తున్నావు ఇంతసేపా, బాధ్యత లేదా, కర్తవ్యం లేదా, ఇన్ని బోధలు చేస్తారు. అది కర్మకి కర్మ యోగానికి ఉన్నటువంటి తేడా. ఈ తేడాను గమనించాలి. కృష్ణ పరమాత్మ ఫలాన్ని ఆశించకుండా కర్మ చేయమన్నాడు. మనం చేసే కర్మలన్నీ కర్ ఫలాన్ని ఆశించే చేస్తాం. మనం పేరుకంటా మేము ఏ ఫలాన్ని ఆశించటం లేదండి కర్మ చేస్తున్నామని చేయడు వాడు. వాడు ఫలాన్ని ఆశిస్తాడు. మనం ఫలాన్ని దృష్టిలో పెట్టుకొని కర్మ చేస్తాం. ముప్పై రోజులు చేస్తే జీతం వస్తుందనే భావన, మన జీతం, మన యొక్క భావన అంతా జీతం మీద ఉంటుంది, కర్మ చేస్తాం. ఇగో ఈ పని చేస్తే ఇగో ఇంత వస్తుంది అని ఫలాన్ని ఆశించి మనం కర్మ చేస్తాం. మరి కృష్ణ భగవానుడు ఫలారహితమైన కర్మ అన్నాడు. అంటే ఫలము ఊహించటానికి కూడా నీకు శక్తి లేదు, అది ఎలా ఉంటుందో కూడా తెలియదు నీకు. అలాంటి కర్మ ఏమై ఉంటుంది? అది ఒక్క యోగం. అది ఒక్క యోగం. బ్రహ్మానంద స్థితి ఎలా ఉండలో నువ్వు ముందు ఊహించలేవు, అసంభవం అది. అలాంటి కర్మ రహస్యాలన్నింటినీ కూడా మనకు పరమాత్మ గీతలో అందిస్తాడు. కనుక ఆ మొదటి ఆరు అధ్యాయాన్ని ఏమన్నారు? కర్మ షట్కము అన్నారు. అర్థమవుతుందా? శ్రవణం చేయాలి, వాడు వినాలి. వినిన తర్వాతే మనకు అర్థమవుతుంది. ఫలాని వీధిలోకి వెళ్ళవాకనైనా పిచ్చి కుక్కుందంటాం. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఒక కర్ర తీసుకుని వెళ్తావు, అంటే ధైర్యం కోసంగా. అదేం చేస్తుంది లేనన్నాను అనుకో, కరిచేస్తుంది. అలాగే ముందు శ్రవణం వినాలి. వినిన తర్వాతనే నీకు దాని మీద ఒక అవగాహన వస్తుంది. విన్నటువంటి దాన్ని పొందాలనే తపన కలుగుతుంది. మరి ఇక్కడ మనకు ఈ కర్మషట్కం ఉంటుంది. ఇక ఆరవ అధ్యాయం నుంచి మళ్ళీ ఇంకొక ఆరో అధ్యాయంలో మూడు భాగాలు అన్నాం కదా, ఇంకొక ఆరు అధ్యాయాలు అది భక్తి షట్కం. అంటే మననం, అంటే పరమాత్మ నామాన్ని జపం చేయటం, పరమాత్మను నిరంతరము మననం చేయటం. అర్థమవుతుంది. భక్తి అంటే ఏమిటండి? చూడండి, భక్తి ఒక ప్రేమ. మామూలుగా మనం చూపించే ప్రేమ ఏంది? ఇంద్రియ సుఖం కోసం మనం ప్రేమిస్తాం. ఆ ప్రేమ అయిపోయింది, ఇంద్రియ సుఖం లభించిన తర్వాత మనం ఇక దాని గురించి పట్టించుకో. కానీ ఇది అలా కాదు. భక్తి అంటే అర్పణ, సమస్తం పరమాత్మయే అని నిరంతరము ఆయన మీదే దృష్టి ఉంటుంది. ఇది అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే తప్పదు. కానీ వాస్తవంగా శ్రవణం చేసినటువంటి ఫలితం చేత నీకు ఆ భక్తి ఏర్పడుతుంది. అయ్యో, ఇన్ని రోజులు నేను ఏదో అనుకున్నాను, ఇదంతా పరమాత్మ స్వరూపమా, ఇదంతా పరమాత్ముడు నిండి ఉన్నాడా, ఇక్కడ నాదంటికి ఏముంది, అంతా పరమాత్మయే అనేటటువంటి భావంలో బుద్ధి ఏమవుతుంది, విషయాన్ని, అసలు విషయాన్ని పట్టుకుంటుంది. అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. భక్తి యోగం, అది భక్తి షట్కం అన్నారు. ఇక జ్ఞాన షట్కం అన్నారు మిగిలిన అధ్యాయాలన్నీ. మిగిలిన ఆరు అధ్యాయాలు జ్ఞాన షట్కం. ఇది ధ్యాన సంబంధమైనటువంటి. ధ్యానం నేర్పిస్తాము అని అనుకుంటుంటారు మనం. ధ్యానం నేర్పిస్తే వచ్చేది కాదు. నిర్విషయం, ధ్యానం నిర్విషయం అన్న భక్తి శ్రవణ మననం చేయంగా ఏమవుతుంది, బుద్ధి ఏకాగ్రత స్థితికి వస్తుంది. బుద్ధి ఏకాగ్రత స్థితికి వచ్చిన తర్వాత సంకల్ప వికల్పాలు ఉండవు. బుద్ధి నిశ్చలంగా నిలబడిపోతుంది. గాలి లేని దగ్గర దీపంలా అలా నిశ్చలంగా చిత్తం అలాగా ప్రకాశిస్తూ నిర్విషయం, ఇక ఏ విషయము ఉండదు. ఆ నిర్విషయమైనటువంటి స్థితి ఒక్క పన్నెండు సెకండ్లు నిలబడిందనుకో, సమాధి స్థితికి వెళ్ళిపోతా. కనుక కర్మషట్కము, భక్తి షట్కము, ఇక జ్ఞానషట్కము, ఇలా భగవద్గీత యొక్క అంతరార్థాన్ని గ్రహించి మనం నడుచుకోవాలి. అర్థమవుతుంది? కనుక మరికొన్ని విషయాలు మరికొన్ని వీడియోల్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.